నమస్కారం అండి. నా పేరు వన్నెంరెడ్డి భవాని. నేను పాలకొల్లు నియోజకవర్గ వీర మహిళ అండి. మేము ప్రజారాజ్యం నుంచి కూడా మన పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టమండి. ప్రజారాజ్యం చిరంజీవి గారి నుంచి మొదలైంది. చిరంజీవి గారి అభిమానంతో మళ్ళీ ప్రజారాజ్యం లో తిరిగి ఉన్నామండి. తర్వాత పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నామండి. ఆయన పుట్టినరోజుకి ప్రతి సంవత్సరం కూడా బ్లడ్ డొనేట్ చేసామండి. నేను బ్లడ్ ఇవ్వడంతో పాటు మాకు మన తెలిసిన వాళ్ళు, మన ఫ్రెండ్స్ అందరితోని బ్లడ్ డొనేట్ చేయించామండి. ఇలాగా ఇదే కాకుండా నేను అవయవదానం కూడా ఇచ్చానండి ఆల్రెడీ మన పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో. దాంతోపాటు నిరుడు నేను క్రియాశీలక వాలంటీర్గా జాయిన్ చేసి 105 సభ్యత్వాలు చేయించాను. ఆ 105 సభ్యత్వాలకి మన ఎవరికి ఇంకా కిట్లు, సర్టిఫికెట్లు, ఐడీలు ఏం రాలేదండి. ఈ రాలేదు మళ్ళీ లేట్ అయిన వల్ల, ఎందుకంటే ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేయించుకోవాలంటే సర్టిఫికేట్కి ఐడికి 100 రూపాయలు అవుతుంది. ఈ లోపు నేనే జెండాలు తీసుకొచ్చి మన పవన్ కళ్యాణ్ గారి జెండాలు అందరికీ, వీళ్ళందరూ యాక్టివ్ మెంబర్స్ అండి. మన జనసేన పార్టీలో అందరూ కూడా పవన్ కళ్యాణ్ అంటే చాలా ప్రాణం ఇచ్చేవాళ్ళు అన్నమాట అండి. వీళ్ళందరూ కూడా యాక్టివ్ నెంబర్స్ కింద తీసుకున్నామండి. నార్మల్ వాళ్ళు మన దాంట్లో 300 పైగా లేడీస్ ఉన్నారండి. కాకపోతే వీళ్ళందరూ యాక్టివ్ నెంబర్స్ మూలాన అందరినీ కూడా ఒక 101 మందిని తీసుకున్నామండి. జై జనసేన, జై హింద్.